హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఇండియా నుండి అమెరికా వచ్చే పేరెంట్స్ కోసం ఈ వీడియో అయితే పెడుతున్నాను. అది కూడా ఈ వీడియో సెకండ్ టైం పెడుతున్నాను. సెకండ్ టైం ఎందుకు పెడుతున్నాను అంటే చాలా మందికి డౌట్ డౌట్ ఇంకా చాలా డౌట్స్ వస్తున్నాయంట. అది కూడా ఏమనంటే వీల్ చైర్ ఆఫర్ పెట్ మనం వీల్ చైర్ అన్నదే ఆఫర్ పెట్టుకుంటే అది ఫ్రీగా ఉంటుందా, మనీ కట్టాలా? అలానే ఓపెన్ టాప్ జీప్ అని నేను వీడియోలో చెప్తూ ఉంటాను కదా, ఓపెన్ టాప్ జీప్ అంటే దానికి ఏమన్నా మనీ కట్టాలా, లేదు వీల్ చైర్ అంటే మనీ కట్టాలని ఇలాంటి డౌట్స్ చాలా మంది చెప్తా ఉన్నారు. దానికోసం ఈ వీడియో పెడుతున్నాను. ముఖ్యంగా ఇది పిల్లలకి, అంటే అమెరికాలో ఉంటున్న పిల్లలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఎందుకంటే మీ పేరెంట్స్ని ఇండియా నుండి, మీ ఫాదర్ని మదర్ని ఇండియా నుండి అమెరికా ఒకవేళ వస్తున్నారు అంటే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడింది. అందుకని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను నేను మళ్ళీ సెకండ్ టైము. ఈ డౌట్స్ ఏంటంటే చాలా మందికి ఇప్పుడు మేము వద్దాం అనుకుంటున్నాము, ఇండియా నుండి అమెరికా వద్దాం అనుకుంటున్నాము, కానీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కావచ్చు, అబుదాబి కావచ్చు, ఏ ఎయిర్పోర్ట్లోనైనా వీల్ చైరు అని పెట్టుకుంటే మనం వాళ్ళకి మనీ ఏమన్నా పే చేయాల్సి వస్తుందా అని అడుగుతున్నారు. వీల్ చైర్ అనేది ఏ ఎయిర్పోర్ట్లో కూడా మీ దగ్గర నుండి డబ్బులు తీసుకోరు. ఎందుకంటే మనం ఏదైతే మనం ఏదైతే ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తున్నామో దాంతో పాటు వీల్ చైర్ ఆప్షన్ అనేది ఉంటుంది, పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే వీల్ చైర్ ఆప్షన్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే వీళ్ళకి ఏమీ తెలియదు అన్న ఉద్దేశంతో వాళ్ళు తీసుకొస్తారు. అంతేగాని వాళ్ళు మనల్ని ఫ్రీగానే తీసుకొస్తారు. వాళ్ళు ఏమి ఎక్కడ మన దగ్గర నుండి డబ్బులు తీసుకోరు. కాకపోతే ఎక్కడ డబ్బులు తీసుకుంటారు ఈ వీల్ చైర్ అన్నది నేను చెప్తాను, మీకు వినండి, అది లాస్ట్లో చెప్తా. ప్రతిదీ మీకు అర్థమయ్యేలాగా ఉంటుంది వీడియో. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీరు అడిగే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఉంటుంది. ఓపెన్ టాప్ జీబు అంటే అది మామూలుగా బ్యాటరీతో కానీ లేదా కరెంట్తో కానీ నడుస్తున్నట్టుంది. దీంట్లో అయితే కొంచెం ఎక్కువ మంది కూర్చోవడానికి, త్వరగా తీసుకెళ్ళడానికి, అంతేకాదు ఎయిర్పోర్ట్లో కొంచెం ఇది చాలా ఈజీగా తిరగటానికి కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఓపెన్ టాప్ జీప్ అనేది కొంచెం ఎక్కువగానే వాడుతున్నారు. అది కూడా ఒక్కొక్క ఎయిర్పోర్ట్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇక్కడ త్రీ నెంబర్స్ కూర్చునే చైర్స్ ఉన్నాయి, అలానే వీల్ చైర్ అని సింగిల్ పర్సన్ కూర్చునే కూడా ఉన్నాయి. దేంట్లో వెళ్ళినా సేమే, తేడా ఏం ఉండదు ఉంటుంది. అది కూడా ఎందుకు ఓపెన్ టాప్ జీపు అంటే వీల్ చైర్ మీద వాళ్ళు నడిపి వాళ్ళు నడవాలి కాబట్టి, నడుస్తూ తీసుకెళ్తే దూరాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి ఏంటంటే ఎక్కువ మంది వీల్ చైర్ ఆఫర్ ఈ మధ్య కాలంలో ప్రతి ఫ్లైట్ లో వీల్ చైర్ ఆఫర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మేము మొన్న వెళ్ళిన ఫ్లైట్ లో కూడా దగ్గర దగ్గర ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ అంటే ఒక నలభై నుంచి యాభై మంది వీల్ చైర్ వాళ్ళు ఉన్నారు. అంటే మన ఇండియా నుంచి వచ్చేవాళ్ళు, తెలుగు వాళ్ళే కాదు, అన్ని స్టేట్ల నుంచి వచ్చిన వాళ్ళు. కాబట్టి అలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే ఇంతమందికి వీల్ చైర్ అనేది వాళ్ళు తీసుకెళ్ళటానికి ఉపయోగపడదు కాబట్టి ఓపెన్ టాప్ జీప్లో తీసుకెళ్తా ఉంటారు. అలా మనకి ఓపెన్ టాప్ జీప్లో తీసుకెళ్ళినా లేదంటే వీల్ చైర్లో మనల్ని కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళినా డబ్బులేమి మనం పే చేయాల్సిన అవసరం ఉండదు.
హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మీరు దోహా వెళ్ళినా, లేదంటే దుబాయ్ వెళ్ళినా, అబుదాబి వెళ్ళినా, లేదు మీరు హైదరాబాద్ నుంచి ఢిల్లీ కానీ లేదంటే చెన్నై కానీ మీరు ఎక్కడికి వెళ్ళినా సేమే. మీరు ఎక్కడ డబ్బులైతే పే చేయాల్సిన. ఇంకోటి, వీల్ చైర్ ఆఫర్ ఎందుకు అసలు అని అంటే నువ్వు నడవటానికి దూరం ఒకటి మెయిన్ రీజన్ ఒకటి ఉంటుంది. ఎందుకంటే మనం కొత్త వాళ్ళం కాబట్టి, మనకు అంటే ఇంగ్లీష్ రాదు కాబట్టి, ఇంగ్లీష్ అంటే కాస్త కూస్త ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకు కూడా ఉపయోగపడదు. ఎందుకంటే కొంచెం అదంతా కూడా చూ చూసుకుంటూ నడవాలి. నడిచే లోపే మనకి ఫ్లైట్ టైం అయిపోయింది. ఫ్లైట్ టైం అయిపోయింది అంటే మనం ఫ్లైట్ మిస్ అయ్యామంటే చాలా వరకు మనం ఇంక అన్ని ఫ్లైట్లు మిస్ అవుతాం. కాబట్టి ఈ వీల్ చైర్ ఆఫర్ అనేది పెడతారు. వీల్ చైర్ ఆఫర్ పెట్టుకుంటే మనం పర్ఫెక్ట్గా వెళ్ళగలుగుతాము. ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నామో అక్కడికి మనం చాలా ఈజీగా వెళ్ళగలుగుతాం. అదొకటి మెయిన్ రీజను. సెకండ్ రీజన్ ఏంటంటే వీల్ చైర్ పెట్టుకోవటం వల్ల మనకు సెకండ్ రీజన్ ఏముంటుందంటే మనకి చదువు రాదని, బయట ప్రపంచంతో మనకు సం అంటే బయట ప్రపంచాలు మనకి ఏమి తెలియవని, ఇంకొకటి ఇండియా నుండి ఇక్కడికి వచ్చి కూడా వీళ్ళు ఏం చేయలేరని, చాలా రీజన్స్. ఇంకంటే వీళ్ళకి చదువు రాదు అంటే వీళ్ళు అమాయకులు అంటే వీల్ చైర్ పెట్టుకున్న వాళ్ళని వాళ్ళు ఆ దృష్టితోటే ఉంటారు ఇక ఎక్కువగా. అంటే వీళ్ళకి ఏం తెలియదు, బయట ప్రపంచాలు తెలియదు, చదువు రాదు, కాబట్టి వీళ్ళని మనమే దగ్గరుండి వీళ్ళని ఫ్లైట్ ఎక్కించాలి, దగ్గరుండి మళ్ళీ మనము వీళ్ళని బయటికి పంపించాలి. అంటే వాళ్ళ పేరెంట్స్కి మనమే అప్పజెప్పాలి. అంటే పిల్లలు ఉంటారు కదా అమెరికాలో పిల్లలు, వాళ్ళకి మనమే అప్పజెప్పాలి అన్నది ఇక్కడ రూలు వీల్ చైరు. అదొకటి. మనకి ఇమిగ్రేషన్ టైంలో కూడా ఇమిగ్రేషన్ అన్నది ఒక చోటే ఉంటుంది. చెకింగ్లు అంటే చాలా చోట్ల ఉంటాయి, ప్రతి ఎయిర్పోర్ట్లో ఒక one one time two times ఉంటాయి. అది కాక ఇమిగ్రేషన్ అనేది ఒక చోటు ఉంటుంది కంపల్సరీ. ఇమిగ్రేషన్ కూడా వీల్ చైర్ వాళ్ళని అసలు ఏమీ అడగరు అనుకోకండి, అడుగుతారు. అంటే ఒక్కొక్క టైం అంతే, ఒక్కొక్క టైంలో అడుగుతారు అన్ని బాగానే, ఒక్కొక్క టైంలో అసలు ఏమీ అడగరు. ఎందుకంటే మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు బాగానే అడిగారు. బాగానే అంటే అప్పుడు మేము చెప్పింది ఏంటంటే ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు మా ముందు ఒక ఆవిడ ఉన్నారు, తెలుగు ఆవిడ. ఆవిడని అడిగారు, ఫుడ్ తీసుకెళ్తున్నావా, తీసుకె ఫుడ్ ఉందా ఫుడ్ ఉందా అని ఒకటికి రెండు సార్లు అడిగారు. పాప మా అమ్మ వీల్ చైర్ ఆవిడే, ఆమెకి ఏం అర్థం కాలేదు. అర్థం కాకపోతే ఆవిడ మా కళ్ళు చూసి ఏంది అని అడిగితే, ఏం లేదమ్మా అందులో మీరు ఏమన్నా పిండి వంటలు కానీ తినే ఏమన్నా తీసుకెళ్తున్నారా అని అడిగితే ఆమె ఏదో కొంచెం తీసుకెళ్తున్నాము అని చెప్తే, ఏం లేదంటండి అని చెప్పాము మేము. అంటే ఏం లేదంట అని కాదు, నో చెప్పాము అంతే, నో చెప్పాము. ఓకే అన్నారు. తర్వాత నెక్స్ట్ మమ్మల్ని అడిగారు. మమ్మల్ని అడిగితే మేము కూడా ఫుడ్ విషయం ఒక్కటే నో చెప్పాము. తతిమ్మ వాళ్ళు అడిగేదానికి మేమేమి నో చెప్పాలి అసలు, ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం అని చెప్పేసి నో ఇంగ్లీషు తెలుగు అని చెప్పాము. నో ఇంగ్లీషు తెలుగు అనేటప్పటికల్లా వాళ్ళకి అర్థమైపోయి ఇంకెళ్ళతోటి ఎందుకు అన్న ఉద్దేశంతో ఒక ఒక చిన్న స్మైల్ ఇచ్చి గో అన్నారు. ఇంకంతే, గో, ఇంకంతమించి ఏమి ఉండదు. అదొకటి అనమాట మెయిన్ రీజన్. అలా మనకి చదువు రాదు అన్న ఉద్దేశంతో వాళ్ళు అసలు ఏం అడగరు. సెకండ్ టైం నేను వెళ్ళాను. మళ్ళీ సెకండ్ టైం వెళ్ళేటప్పుడు ఇదే వాషింగ్టన్ డీసీలో నాకు ఇమిగ్రేషన్ ఉంది. ఇమిగ్రేషన్ ఉంటే అప్పుడు అతను నా వెనక మరలా మన తెలుగు అబ్బాయి మన నా ముందే మన తెలుగు అబ్బాయి ఉన్నాడు. తెలుగు అబ్బాయి ఉండి ఆంటీ నేను మీకు హెల్ప్ చేస్తానంటే, హెల్ప్ వద్దు నువ్వు వెళ్ళిపో అంటే, కాదు కాదు ఉంటాను మీ వెనక్కి వెళ్తాను నేను, మీ ముందే వెళ్ళండి అన్నాడు. ముందే వెళ్ళండి అంటే అసలు నాకు అక్కడ ఇమిగ్రేషన్ ఉంది అన్న విషయం మర్చిపోయాను. ఎందుకంటే అసలు ఆ రోజు ఎందో కొంచెం ఆలోచిస్తా ఇమిగ్రేషన్ నాకు ఇక్కడే ఉంది కదా అన్న ఆలోచన మర్చిపోయి, నాకు చార్లెట్లో చార్లెట్లో దిగుతాను కదా, మళ్ళీ ఫ్లైట్ ఎక్కుతాను కదా, అక్కడ ఉందేమన్న ఆలోచనతో అసలు ఇమిగ్రేషన్ అక్కడ ఉంది అన్న విషయం మర్చిపోయాను. మర్చిపోయి అక్కడికి వెళ్ళి ఏదో ఆలోచనతో ఉంటే ఇంకా అప్పుడు తను అడగటం మొదలు పెట్టారు, ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అంటే, వాళ్ళు మామూలుగా మనకి ఎవరికైనా సరే ఆరు నెలలు ఉండటానికి అవకాశం ఇస్తారు. ఆరు నెలలు ఆరు నెలలు ఉండటానికి అవకాశం ఇస్తే మీ ఇష్టం, మీరు ఎన్నాళ్ళు ఉంటాం అనుకుంటారో అన్నాళ్ళు చెప్పొచ్చు మీరు. నేనైతే అప్పుడు త్రీ మంత్స్ అని చెప్పాను. అంటే అతను అడిగినప్పుడు నేను నాకు అర్థం కాలేదు కాబట్టి నా పక్కనున్న అబ్బాయి చెప్తున్నాడు, ఎన్నాళ్ళు ఉంటారా అంటే అంటే నేను మూడు నెలలు ఉంటానంటే సరే అతను అబ్బాయి చెప్పాడు, మీరు ఎక్కడ ఉంటారో ఏంటంటే మా బాబు వాళ్ళ కాడని చెప్పాను. ఇంకొక విషయం ఏంటంటే మీరు బ్యాగ్లో ఏం తీసుకెళ్తున్నారు, హ్యాండ్ బ్యాగ్లో ఏం తీసుకెళ్తున్నారు అని అడిగాడు. అంటే బంగారం తీసుకెళ్తున్నారా అని అడిగాడు. అదే నేను ఇమిగ్రేషన్ అన్న విషయం మర్చిపోయి నా దగ్గర బంగారం ఉందయ్యా కొంచెం అని చెప్పాను. కొంచెం అని చెప్తే ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే నో చెప్పేశాడు, బంగారం లేదంట అన్నాడు. అప్పుడు ఆ అబ్బాయి బంగారం లేదంట అన్నప్పుడు నాకు గుర్తొచ్చింది, అమ్మో ఇది ఇమిగ్రేషన్ కదా, ఇమిగ్రేషన్ అన్న విషయమే నేను మర్చిపోయాను. అంటే ఇక్కడ మనం తను గనక లేకపోతే ఎలా ఉండేదో అనుకున్నాను నేను. అయినా అంత ఏవి బంగారం ఏం తీసుకెళ్ళట్లేదు, కొంచెం సింపుల్ గానే ఉంది, దాని గురించి ఏం భయపడాల్సిన పని లేదు. కానీ కాకపోతే ఇమిగ్రేషన్ అన్న విషయమే మర్చిపోయాను నేను. అలా ఉంటుంది. అది సెకండ్ టైం. ఇప్పుడు మళ్ళీ మేము వెళ్ళాం కదా, ఈ టై ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు కూడా అసలు ఆ ఇమిగ్రేషన్ దగ్గర అసలు కనీసం వాళ్ళు ఒక్క మాట కూడా మా లైన్లో వాళ్ళని అడగలేదు. మా పక్క లైన్లో వాళ్ళని అడుగుతున్నారు. వాళ్ళు వీల్ చైర్ వాళ్ళే అయినా కూడా అడుగుతున్నారు. ప్రతి చోట ఒకేలాగా ఏం ఉండదు కానీ కొంచెం అడుగుతారు, అసలు ఏం అడగకుండా ఉండరు. అదే కనుక మనం గనక ఇంగ్లీష్లో సమాధానం చెప్పడం మొదలు పెడితే వాళ్ళు బాగానే అడుగుతారు, చాంత చాంతాడంత పొడవు అడుగుతూనే ఉంటారు, అడుగుతూనే ఉంటారు, చెప్తూనే పోతుంటే అడుగుతూనే ఉంటారు. అలా కాకుండా నో ఇంగ్లీష్ తెలుగు అని మనం అంటే ఇంకంతటితోటి వాళ్ళు ఆపుతారు, ఇలా బొందలు వీళ్ళకి ఏం అర్థం కాదు, ఇంకెందుకు మనం అడగటం అన్న ఉద్దేశంతో ఆపేస్తారు. అది ముందు మెయిన్ రీజను. ఓకే, మనం అయితే వీల్ చైర్కి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పాను కదా. ఎక్కడ ఇవ్వాలి మనం అంటే ఇదిగో ఇక్కడే ఇవ్వాలి. ఇక్కడ ఇల్లు వాషింగ్టన్ డీసీలో మాత్రం ఇల్లు డబ్బులు వసూలు చేస్తున్నారు. ఆ వసూలు చేసే విధానం ఎలా ఉందంటే మినిమం పది డాలర్ల కన్నా కూడా తక్కువ తీసుకోవట్లేదు, పది డాలర్లు. నాకు నేను ఒక్కదాన్ని వచ్చినప్పుడు నేను నా నా దగ్గర ఉన్నది ఎంత అంటే ఆ రోజు ఫిఫ్టీనా ట్వంటీనా ఎంతో మొత్తానికి ఒక పదిహేను ఇరవై డాలర్లు అయితే ఉన్నాయి నా దగ్గర. ఉంటే అది ఇచ్చేసేయమని చెప్పారు పిల్లలు. ఇచ్చేస్తే అతను ఏందో మరి ఇంకా నాకు సరిపోలేదు, ఏడేదో నాకేదో తెగ హెల్ప్ చేసినట్టు అతను ఆ రోజు నాకు హెల్ప్ చేసింది కూడా పెద్దగా ఏం లేదు.
అయినా కూడా సరిపోలేదని చెప్తే మళ్ళీ మా పిల్లలు ఫోన్ మాట్లాడుతుంటే అతను అకౌంట్ నెంబర్ ఇచ్చి దీంట్లోకి ఒక టెన్ డాలర్ వేయమని డబ్బులు అడిగి మరీ వేయించుకున్నాడు. టెన్ డాలరా ట్వంటీ డాలర్ మళ్ళీ వేయించుకున్నాడు అతను. వీళ్ళు కొంచెం ఇక్కడ కొంచెం నిలబడి బాగానే డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈ రోజు మేము వచ్చినప్పుడు కూడా నిన్న కూడా నా దగ్గర పదమూడు డాలర్లు పద్నాలుగు డాలర్లు ఉంటే అవి ఇచ్చాము. అలానే మళ్ళీ ఇక్కడ అది ట్రాలీ కోసం అంటే మనం బ్యాగ్స్ పెట్టుకుంటాం కదా, ఆ బ్యాగ్స్కి సిక్స్ సిక్స్ డాలర్ కట్టాలి అని చెప్పారు. సరే అదొకటి కట్టాము. ఇది ఒకటి ఇక్కడైతే ఇలా వసూలు చేశారు. ఇలా కాకుండా ఇంకా అంతకుముందు ఒక ఒక చోటకి వెళ్ళినప్పుడు ఎక్కడ మేము ఇంతకుముందు ఇంకొక చోట ఇంకొకసారి వచ్చేటప్పుడు అది ఎక్కడంటే న్యూయార్క్లో న్యూయార్క్లో కూడా వాళ్ళు కూడా ఆ రోజు టెన్ డాలర్ ఇస్తుంటే టెన్ డాలర్ నో చెప్పారు. ఫిఫ్టీన్ డాలర్ కావాలని అడిగా. ఆహా నో చెప్తే ఫిఫ్టీన్ డాలర్ ఇచ్చాను. ఫిఫ్టీ డాలర్ ఇచ్చినా కూడా వాళ్ళు కూడా ఆ రోజు కొంచెం అంత వాళ్ళు కూడా సుముఖంగా అనిపించలేదు. అంటే మినిమం వాళ్ళకు కూడా ఒక ట్వంటీ లేదా థర్టీ డాలర్ అంటే ముప్పై నలభై డాలర్లు కావాలి అని ఆశ అనిపించింది వాళ్ళకు కూడా, వాళ్ళు అలా ఆశించారు. కాకపోతే నేను ఆ రోజు కూడా వాళ్ళకి అంత మనీ ఏమి ఇవ్వలేదు, పదిహేను డాలర్లు ఇచ్చాం మేము. ఇది ఇలా ఉంది. ఇంకొక చోట అబుదాబిలో అబుదాబిలో మాత్రం వాళ్ళు రూపాయి కూడా తీసుకోరు అసలు. రూపాయి అంటే రూపాయి కూడా తీసుకోరు వాళ్ళు. మనంతట మనంగా మనం ఏదన్నా నచ్చి ఇస్తే వాళ్ళు తీసుకుంటారు తప్పితే లేకపోతే వాళ్ళు అస్సలు తీసుకోరు. కాకపోతే అబుదాబిలో డబ్బులు నేను ఇస్తంటే మాత్రం ఏరే వాళ్ళు చూసి అంటే నా అంతట నేను హ్యాపీగా ఇచ్చాను. ఎందుకంటే ఆ రోజు నేను ఎందుకో వీడియో తీసుకోవడానికి వాళ్ళు చాలా బాగా చెప్ చెప్పడం జరిగింది, చెప్పి తీసుకోండి అన్నారు. అందుకని చెప్పేసి నా అంతట నేనుగా ఇస్తుంటే అవి చూసి ఏరే వాళ్ళు అంటే మన తెలంగాణ వాళ్ళు అనుకుంటే అడిగారు, ఎంత మేడం మీరు ఇచ్చిందంటే ఇరవై డాలర్లు ఇచ్చానంటే అమ్మో ఇరవై డాలర్లా అన్నారు. వాళ్ళు మాత్రం మామూలుగా మన ఇండియన్ రూపీస్ ఇచ్చారు, ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు. ఫైవ్ హండ్రెడ్ ఇస్తే వాళ్ళకి ఎందుకు పనికిరావు వాస్తవంగా. మీరు ఎంత ఇచ్చినా ఇవ్వాలి అనుకుంటే డాలర్ రూపంలోనే ఇవ్వాలి, తప్పదు ఇక. ఎందుకంటే మనం ఇండియా నుంచి వచ్చేటప్పుడు ముఖ్యంగా డాలర్స్ అన్నది తెచ్చుకోవాలి. తీసుకొచ్చుకుంటేనే మనకి ఇక్కడ ఎవరన్నా ఎవరికైనా ఏమైనా ఇవ్వాల్సి వస్తే ఉపయోగపడతాయి. అంతేగాని మనం డాలర్స్ తీసుకురాకుండా వచ్చి మన దగ్గర డాలర్స్ లేవు అని చెప్పినా కూడా ఇదంతా కూడా నడవదు. అది కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ అప్పుడు మనం పిల్లలకు ఫోన్లు చేయాలి, వాళ్ళ వాళ్ళ నెంబర్లు ఇవ్వాలి, వాళ్ళ అకౌంట్లోకి వేయమని చెప్పాలి, ఇలా ఉంటుందన్నమాట. ఇంకొకటి దోహాలో కూడా డబ్బులు అడగరు, తీసుకోరు వీల్ చైర్ వాళ్ళు. దుబాయ్లో అడగరు, ఇంకెక్కడ ఏం లేదు. అమెరికా వచ్చిన తర్వాత మాత్రమే ఇలా ఉంటుంది. ఇది కూడా ఎక్కడంటే వాషింగ్టన్ డీసీ ఒకటి, న్యూయార్క్లో మాకు ఈ సమస్య అన్నది కొంచెం ఎదురైంది, డబ్బులు కంపల్సరీ ఇవ్వాల్సిందే అని. ఇక అంతకుముందు ఒకసారి మళ్ళీ మేము వాషింగ్టన్ దగ్గర, ఇది వాషింగ్టన్ కాదు సిఆర్డెల్ సిఆర్డెల్లో దిగాము. సిఆర్డెల్ ఎయిర్పోర్ట్లో కూడా మా దగ్గర ఏమి రూపాయి కూడా తీసుకోలేదు. వాళ్ళు తీసుకోకుండానే చాలా హ్యాపీగా వీల్ చైర్లను తీసుకెళ్ళి ఇమిగ్రేషన్ మొత్తం పూర్తి చేసి వాళ్ళు చాలా జాగ్రత్తగా బయటికి పంపించారు ఆ రోజు కూడా.
ఇదండి, ఇలా ఉంటుంది వీల్ చైర్ అన్నది. బలవంతంగా వసూలు చేస్తారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అసలు ఏమి ఉండదు, మనం ఇస్తేనే తీసుకుంటారు, అలా ఉంటుంది. ఈ వాషింగ్టన్ డీసీ మాత్రం మనం ఇవ్వలేదనుకోండి, మన పిల్లలకు ఫోన్ కలపమంటారు తెలుగు వాళ్ళు. ఆహా, మీ బాబాళ్ళకి ఫోన్ చేయండి అంటే మీ ఫ్యామిలీ ఫోన్, మీ ఫ్యామిలీ ఫోన్ కరో, ఫోన్ కరో అని చెప్తా ఉంటారు. ఎందుకు ఏంది అన్న కూడా నో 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 ఫోన్ కరో, ఫోన్ కరో అని చెప్తా ఉంటారు. సరే ఏందా అని చెప్పేసి మనం ఫోన్ చేసామనుకోండి, వెంటనే టక్కున మన చేతిలో నుంచి ఫోన్ మాకు ఇవ్వమండి ఇవ్వండి అంటారు. ఫోన్ మాట్లాడతారు, అకౌంట్లో కూడా డబ్బులు కావాలని చెప్తా ఉంటారు అనమాట. ఎక్కడ ఏదో వాళ్ళు ఏదో ఇక్కడ ఏదో చాలా మనం ఏదో సమస్యలో ఉన్నామేమో అన్నట్టు మాట్లాడతారు. సర్లే ఇక తప్పదు, ఇవన్నీ కూడా చిన్న చిన్నవి. కాకపోతే మనం అయితే వెనకటి డాలర్స్ తీసుకొచ్చుకోవాలి. డాలర్స్ కనుక మనం వెనకటి తీసుకొచ్చుకోలేదంటే మాత్రం ఇలా ఫోన్లు చేస్తూ ఉంటారు. ఫోన్లు చేసి డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి అయితే వేయించుకుంటారు. ఇదండి మన వీడియో. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE channel. Thank you అండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.